ప్రాణాలైనా ఇస్తాం కానీ శ్రీ కోదండ రామాలయంలో ఎండోమెంట్ లో అప్పచెప్పేది లేదని, రామాలయంని ఎండోమెంట్ లో విలీనం చేసేది లేదని ఆలయ ధర్మకర్తలు అన్నారు. చరిత్ర గల ఆలయంలో కొందరు రాజకీయం కోసం ఎండోమెంట్ లోకి విలీనం చేయాలని చూస్తున్నారని, ఎవరిని కుట్రలు చేసినా తమ ప్రాణాలు అయినా ఇస్తామని, ఆలయాన్ని మాత్రం దేవాదాయ శాఖకు విలీనం చేయమని హెచ్చరించారు. శుక్రవారం రోజున మెదక్ టౌన్ లోని శ్రీ కోదండ రామాలయం వద్దకు ఎండోమెంట్ అధికారులు చేరుకున్నారు. విషయం తెలుసుకున్న ఆలయ ధర్మకర్తలు, స్థానిక పెద్దలు పెద్ద ఎత్తున ఆలయానికి తరలి వెళ్లారు. ఎండోమెంట్ అధికారులను దేవాదాయ శాఖలో ఎలా విలీనం చేశారని ప్రశ్నించారు. కమిషనర్ ఆదేశాల మేరకు గతంలో 3 సార్లు లెటర్లు ఇచ్చామని, ఇప్పుడు కూడా అదేవిధంగా వచ్చామన్నారు. ఆలయ ధర్మకర్తలు, స్థానికులు, బీజేపీ నాయకులు దేవాలయానికి తాళం వేయకుండా అడ్డుకున్నారు. అలాగే వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలయ అభివృద్ధి ఆదాయం లేకున్నా సొంతంగా నిధులు జమ చేసుకుని ఆలయం అభివృద్ధి చేశామని మీడియాకు ధర్మకర్త బండా నరేందర్ తెలియజేశారు. దినదిన అభివృద్ధి చెందుతున్న రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు. మెదక్ టౌన్ లో అలాగే పరిసర ప్రాంతాల్లో కూడా ప్రముఖ ఆలయాలు ఉన్నాయని, వాటిని కూడా దేవాదాయ శాఖలో విలీనం చేయకుండా రామాలయాన్ని దేవాదాయ శాఖలో ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. తమ ప్రాణాలు అడ్డు పెడతాం, సమీరా ససేమీరా ఒప్పుకునేది లేదన్నారు. కుట్రలను ఆపివేయాలని, ఒకవేళ ఎండోమెంట్ లో దేవాలయాన్ని విలీనం చేస్తే ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమని, అవసరమైతే ప్రాణ త్యాగాలకైనా సిద్ధమని ధర్మకర్తలు, బీజేపీ నాయకులు, హిందూ కార్యకర్తలు హెచ్చరించారు. త్వరలోనే తమ కార్యాచరణ సిద్ధం చేసుకుని ఎండోమెంట్ కమిషనరేట్ ను ముట్టడిస్తామని తెలిపారు. అదేవిధంగా మెదక్ పట్టణ బంధువులు కూడా త్వరలోనే బంద్కు పిలుపునిస్తామని తెలియజేశారు. ఇందుకోసం హిందూ సోదరులంతా ఐక్యంగా ఉండి శ్రీ కోదండ రామాలయంలో కాపాడుకుందామని విజ్ఞప్తి చేశారు. అయినా సుమారు 2 గంటల పాటు ఆలయంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు శ్రీ రామాలయం దేవాలయాన్ని దేవాదాయ శాఖ ఆధీనంలో తీసుకోవడానికి రావడం జరిగినది. కొన్ని అన్యానువల కారణాల వలన వాయిదా వేయడం కూడా జరుగుతున్నది. తదుపరి అనేది మా కమిషనర్ గారికి రిపోర్ట్ రాసి నోటీస్ ఇచ్చినాం. 3 నెలల కింద నోటీస్ ఇచ్చినాం.
ఎన్నిసార్లు ఇచ్చారు?
2 సార్లు ఇచ్చినాం.
వాళ్ళు ఏం సమాధానం?
ఇయ్యలే, రిప్లై ఇవ్వలేనందుకే అజుమ్ చార్జ్ చేసుకోవడానికి కమిషనర్ ఆర్డర్ ఇచ్చి దాన్ని టేక్ ఓవర్ చేసుకోవడం అని వస్తేనే కొంచెం అనివార్య కారణాల వలన తీసుకోలేకపోతున్నాం. తదుపరి డేట్ నిర్ణయిస్తాం.
కమిషనర్
రంగారావు ఇన్స్పెక్టర్.
ఉమ్మడి జిల్లా.
అంటే దీని మీద కన్ను పడ్డది. ఇక్కడ ఏదో ఆదాయం వస్తుంది, ఆ ఆదాయాన్ని వాళ్ళు తీసుకోవాలి, ఆ ఆదాయాన్ని దాచుకోవాలి, ఆ ఆదాయాన్ని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం జేబులో వేసుకోవడానికి చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ ఆదాయానికి లెక్కలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చెప్తారు, ఆదాయ వ్యయాలు ఏమున్నాయో అవన్నీ చెప్తారు. తక్కువ పడితే కూడా అందరం కలిసి చందాలు వేసుకొని కూడా ఈ ఆలయ అభివృద్ధికి అదేవిధంగా పూజలు నిర్వహించడానికి మేము చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఎండోమెంట్ వాళ్ళు ఈరోజు కుట్ర పన్ని వాళ్ళు <clears throat> hand over చేసుకోవాలని ఏదైతే కుట్ర పన్నినరో దాన్ని తిప్పి కొడుతూ ఉన్నాం. మరొకసారి ప్రయత్నం చేస్తే మెదక్ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. అవసరం అనుకుంటే మెదక్ బంద్ కాలు కావచ్చు, అవసరం అనుకుంటే ఎండోమెంట్ కమిషనరేటు ముట్టడి కావచ్చు, ఏదైనా మేము దేనికైనా వెనకంజ వేయం.
మెదకులో ఉన్నటువంటి స్థానిక కోదండ రామాలయాన్ని మేమే పరిరక్షించుకుంటాం, మేమే నడిపించుకుంటాం అని చెప్పేసి మేము తెలియ.
ధన్యవాదాలు. ఇది సనాతన ధర్మం మీద దాడి. రాముణ్ణి మెదక్లో రామాలయంనే కాదు, భక్తుల మనోభావాలను రాముణ్ణి బంధించడానికి చేస్తున్న కుట్ర. ఎవరైతే ఎండోమెంట్ అధికారులు ఉన్నారో వాళ్ళు వెనుక ఎవరు ఉన్నారు, అసలు ఎండోమెంట్ అధికారులు వెనుక ఎవరు నడిపిస్తున్నారు, అది కూడా బట్టబయలు కావాల్సిన అవసరం ఉంది. మెదక్లో భక్తి కార్యక్రమాలు, సనాతన ధర్మం కార్యక్రమాలు, హిందూవాదుల యొక్క మనోభావాలను ప్రోత్సహిస్తూ ఇక్కడ అనేక భక్తి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది జరగకుండా ఒక కుట్ర జరుగుతుంది అనేది బయట బట్టబయలైంది. ఈరోజు ఎండోమెంట్ అధికారులు వచ్చి అడగడానికి వాళ్ళకి ఏ అధికారం ఉంది? ప్రభుత్వం నిధులు ఉన్నాయా దీంట్లో? ప్రభుత్వం యొక్క భూములు ఉన్నాయా ఈ రామాలయం పేరు మీద? ప్రభుత్వం ఆస్తులు ఉన్నాయా? ఇది అభివృద్ధి అయిందంటే ప్రభుత్వ ఆస్తుల మీద అభివృద్ధి అయిందా? భక్తుల యొక్క శ్రమ మీద అభివృద్ధి అయింది. భక్తులు స్వయంగా తమ కష్టార్జితాన్ని ఇచ్చి గుడిని డెవలప్ చేసుకుంటున్నారు. అటువంటిది దాని మీద వాళ్ళు లెక్కలు అడిగే అధికారం వారికి ఎక్కడ ఎవరిచ్చారు అంటే దీని వెనుక ఏదో పెద్ద కుట్ర జరుగుతుంది అనేది అర్థమైంది. ముందుగా ఈ ఎండోమెంట్ అధికారుల వెనకాల ఎవరున్నారో వాళ్ళు బయటకు రావాలి. వాళ్ళు ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు? మెదక్ పట్టణంలో రామాలయాన్ని మూసేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? అది కూడా బయటకు రావాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ తప్పుడు కార్యక్రమాలు, హిందువుల మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమాలు ఎవరు చేసినా, ఏ మతమైనా ఆ మతం యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా ఉండాలి తప్ప ఆ ఒక మతానికి ఆ మతం యొక్క వ్యక్తుల యొక్క ఆచారాలను దెబ్బతీసే కార్యక్రమం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ఇది రామాలయం అనేది మెదక్ పట్టణ ప్రజల యొక్క హార్ట్, గుండె లాంటిది. మా యొక్క కష్టాలను కానీ బాధలను కానీ దేవుని దగ్గర వచ్చి మేము భక్తి రూపంలో జరుపుకునే కేంద్రం ఇది. ఇక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా ప్రభుత్వం తక్షణమే వాళ్ళు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో ఎండోమెంట్ అధికారులతో మూసేయాలని నిర్ణయం తీసుకుంటారో అది వెనక్కి తీసుకోవాలి. లేకుంటే మెదక్ ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నోటీస్ ఇవ్వడం జరిగింది. అది గోడ కత్త పెట్టారు. తర్వాత మధ్యలో ఒకసారి జరిగింది. దానికి టైం తీసుకోమని చెప్పినాము. మా పంతులు గారు కొంచెం అందరూ అనారోగ్యంగా బాధపడుతుంటే దానికి టైం ఇవ్వమని చెప్తే అన్యాయంగా వచ్చి అసలు నువ్వు వితౌట్ ఇంటిమేషన్తో వచ్చేసి దొంగ లెక్క తాళం వేసుకుందామని తాళాలు తీసుకున్నారు. మేము ఒక్కసారి నిడ్డూరపోయినాం. ఇది మాకు అసలు ఈ దొంగల మీరు ప్రభుత్వ ఉద్యోగుల అర్థం కాలేదు నాకు. ఇది ఎండోమెంట్ అంటే ఏంది మరి? దేవాలయాన్ని కాపాడతారా, దేవాలయాన్ని నాశనం చేస్తారో నాకు అర్థం కాకుండా ఒక్కసారి విడ్డూరం జరిగింది. మన మెదక్ ప్రజలందరూ వచ్చారు, దీన్ని సహకారం తెలిపి బయట గెలగొట్టడం జరిగింది. ఆయన మా మీదకి జబర్దస్త్ చేయడం జరగడం వల్ల మా పెద్దలు వచ్చి వాళ్ళు అడ్డుకున్నారు దాన్ని.
శ్రీరామ్.
ఈరోజు రామాలయంలో అనుకోకుండా దొంగలు లెక్క వచ్చి తాళాలు వేసుకుంటాం, అది చేస్తామని మన హిందూ ధర్మానికి ఒక పెద్ద కుట్ర చేయడంలో భాగంగా ఎండోమెంట్ ఆఫీసర్ రంగారావు గారు కుట్ర వన్నిండ్రు. దానికి మేము తీవ్రంగా ఖండిస్తూ, ఏ గుడిలో వేణుగోపాల స్వామి గుడి అయింది, ఏమి ఇంకో ఎండోమెంట్ గుడి అయింది, ఏ రకమైన డెవలప్మెంట్ జరిగింది? రామాలయంలో మనం పొద్దున సుప్రభాత సేవ నుంచి సాయంత్రం పవలింపు సేవ వరకు ఎంత బ్రహ్మాండ కార్యక్రమాలు జరుగుతాయో మెదక్లో నడిబొడ్డునుంది కాబట్టి అందరి ప్రజలందరికీ తెలుసు. ప్రతి ఒక్క ప్రజలు ఆధ్యాత్మిక చింతన ఉన్న మెదక్ ప్రజలందరూ వచ్చి రామాలయంలో ప్రతినే ఈ రామాలయం ఇంత పెద్ద డెవలప్ అయింది. ఎండోమెంట్ చేయడం వల్ల ఇంకా వేరే గుళ్ళు అన్ని ఎలా అయితే నాశనం అవుతుందో రామాలయం కూడా నాశనం కావడానికి ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. దీన్ని పూర్తిగా మేము తీవ్రంగా ఖండిస్తూ మా వాళ్ళందరూ, మన భక్తులు కానీ మన సీనన్న కానీ అందరూ వచ్చి దాన్ని ఖండించి తీవ్రంగా అలా నిలగొట్టేయడం జరిగింది. దీనికి చాలా సంతోషపడుతున్నాను. ఇలాంటి తప్పులు మళ్ళీ ఎండోమెంట్ కనుక పునరావృతం జరిగితే మేము అమర నిరాహార దీక్ష కానీ, బంద్కు కానీ, ప్రాణత్యాగానికి కానీ సిద్ధంగా ఉన్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో ఎండోమెంట్ ఇవ్వడానికి సిద్ధంగా లేము. రామాలయం డెవలప్మెంట్కు రామాలయ యొక్క ప్రజలు ప్రతి ఒక్కరు ఒక్కో రూపాయి చందాతో గుడి ఒకటి ఒకటి డెవలప్ అయింది. ఇది ఎండోమెంట్ కానీ గవర్నమెంట్ కానీ ఎలాంటి సహకారం చేయలేదు. రామాలయం పూజలు కానీ రామాలయం యొక్క ఏ విధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినాయో అవన్నీ పూర్తిగా రామాలయం ప్రజలకే, రామాలయంలోని మెదక్ పట్టణ ప్రజలకు పూర్తిగా చెందుతుంది. దీన్ని ఎవరైనా ఆక్రమించడానికి సిద్ధంగా చేస్తే మాత్రం ఖబర్దార్ అని ఈ పత్రికా సోదరులు కూడా చెప్తున్నాను. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. మెదక్ పట్టణంలోని స్థానిక కోదండ రామాలయం గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసి విరాజిల్లి మెదకు ప్రజలందరినీ కూడా ఆయురారోగ్యాలతో ఉంచడానికి ఆ రామయ్య కొలువుదీరి ఉన్నాడు. అప్పటి నుంచి కూడా స్థానికులమందరము ఈ ఆలయ అభివృద్ధికి, ఆలయ నిర్మాణానికి, ఆలయ నిర్వహణకు అందరము కలిసికట్టుగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో కొంతమందికి ఓర్వజాలక ఈ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎండోమెంట్ యొక్క కన్ను ఈ రామాలయం మీద పడ్డది. అయ్యా, మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఎన్నో గుళ్ళలో ధూపదీప నైవేద్యానికి నోచుకోని పరిస్థితులు ఉన్నాయి. ముందు ఆ గుళ్ళలో మీరు ధూపదీప నైవేద్యాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అక్రమంగా ఈరోజు ఎండోమెంట్ కమిషనర్ నుంచి రంగారావు అనే ఇన్స్పెక్టర్ అక్రమంగా చొరబాటు చేయడం, అతను ఒక గూండాగిరిగా ఒక ప్రభుత్వ ఉద్యోగినని మర్చిపోయి అతను గూండాగిరి ఈ ఆలయంలో చేయడానికి ప్రయత్నం చేశాడు. దానికి మేము స్థానికులమందరం కూడా కలిసికట్టుగా అడ్డుకోవడం జరిగింది. ఎవరు చెప్పినా అతను వింటలేడు. అతను అసలు నిజంగా గుళ్ళ మీద అజమాయిషి, నిజంగా ఎండోమెంట్కుంటే అసలు వాళ్ళు నాస్తికుల ఆస్తికుల అని మేము అడుగుతూ ఉన్నాం. నిజంగా ఆస్తికులైతే ఆ విధంగా మాట్లాడరు. దేవుని మీద భక్తి చిత్తశుద్ధి ఉంటే ఆ విధంగా ప్రయత్నం చేయరు. ఇది కేవలం ఒక హిందుత్వానికి, ఎక్కడైతే హిందువులు మంచిగా జీవిస్తూ ఉన్నారో హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఈరోజు మెదకు పట్టణంలోని రామాలయంలో జరిగింది. ఈ కుట్రను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి కుట్రలు ఈ ప్రభుత్వం చేస్తే ప్రజలందరం కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఇకనైనా ఒక మెట్టు దిగి రామాలయ కమిటీ ఏదైతుందో వారు బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలోనే ఎక్కడా కూడా జరగనటువంటి కార్యక్రమాలు, రామ కళ్యాణం అయితేనేమి, అదేవిధంగా ధనుర్మాస ఉత్సవాలు అయితేనేమి, ఎక్కడ కూడా మరి ఏ టెంపుల్లో లేని విధంగా గొప్పగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.